Hi friends, నేను మీ రాయల్ రెసిపీస్ అండి. ఈరోజు రెసిపీ అయితే ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవచ్చు మీకు నేను చేసి చూపించబోతున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నానండి, ఈజీ మెథడ్లో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో చూశాక వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పచ్చడిని పట్టేస్తారు. నేను చెప్పిన కొలతలతో చేస్తే మాత్రం ఈ నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, దీని తయారీ విధానం చూసేద్దాం. మరి నేను ఈ పచ్చడిని 2 కిలోలతో చేస్తున్నానండి. ఇవి నాటు ఉసిరికాయలు. పచ్చడి కూడా చాలా అంటే చాలా అదిరిపోతుందండి. మరి ముందుగా ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి మనం ఒక పొడిగుడ్డ మీద పరుచుకోవాలి. అస్సలు తడి ఏమాత్రం లేకుండా చూసుకోండి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదనమాట. ఈ ఉసిరికాయలు ఆరడానికి కాస్త సమయం పడుతుంది కాబట్టి ఈలోగా మనం ఈ 2 కిలోల ఉసిరికాయలకి చింతపండు వచ్చి నేను పావు కిలో తీసుకున్నానండి. స్టవ్ మీద పెట్టి పెద్ద గ్లాస్ నీళ్లు పోసుకొని ఈ చింతపండు కాస్త సాఫ్ట్ అయ్యే వరకు కూడా కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చింతపండు గుజ్జు కూడా చాలా ఈజీగా పిండుకోవచ్చండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఈ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మెంతులును 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం దోరగా చిటపట్లాడే వరకు వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమాన్ని చల్లారాక మనం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఈ మిక్సీ జార్లో ఈ 2 మిశ్రమాలు కూడా వేసేసి కొంచెం కచాబిచ్చిగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగో నేను చూపించిన విధంగా గ్రైండ్ అయ్యాక దీంట్లోనే ఒక 2 చిన్నుల్లిపాయలు తీసుకుందామండి. చిన్నుల్లిపాయలు కూడా తీసుకొని దాంట్లోనే కొంచెం కచాబిచ్చిగా దాన్ని కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్నాం కదండి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల తడి మొత్తం ఆరిపోయి ఉంటుంది ఆల్రెడీ. సో మనం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుందాం. ఈ బాండీలో మనం 2 కేజీల ఉసిరికాయలకి కిలో వరకు ఆయిల్ పడుతుందండి. సో నేనైతే ఒక ముప్పావు వంతు వరకు ఆయిల్ పోసుకుంటున్నాను. మిగిలిన పావు వంతు లాస్ట్లో ఉసిరికాయలకి తాలింపు పెట్టుకోవాలి కాబట్టి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ ముప్పావు వంతు ఆయిల్ పోసాక ఉసిరికాయలు మనం మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి ఉసిరికాయలను అట్లా కలుపుకుందామండి. ఈ కలుపుకున్న దాన్ని కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా కొంచెం మెల్లిగా కలుపుకుందాము. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఈ ఉసిరికాయలు తీసేసి మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం వేడి చేసుకునే చింతపండు పూర్తిగా చల్లారిపోయాక ఒక బౌల్ తీసుకొని ఈ చింతపండుని బాగా పిసికి కొంచెం నీళ్లు పోసి ఈ రసం మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మొత్తం గుజ్జు మొత్తం వచ్చే వరకు మనం గిన్నెలో తీసుకుందాము. ఈ గిన్నెలో తీసుకున్న రసంలో మనం 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. అలాగే పావు కిలో ఉప్పు తీసుకుందాం. 2 కిలోల ఉసిరికాయలకి పావు కిలో దాకా గల్లుప్పు తీసుకోండి. ఈ గల్లుప్పు ఏంటంటే మనం ముందుగా ఇందులో వేసుకున్నామంటే ఈ చింతపండు ఉడికినప్పుడే ఈ ఉప్పు కూడా కరిగిపోతుంది అనమాట. ఓకేనా? ఈ చింతపండు, ఈ ఉప్పు, ఈ పసుపు మొత్తం కలుపుకునే మిశ్రమాన్ని మనం స్టవ్ మీద పెట్టి కొంచెం బాగా ఒక 15 మినిట్స్ వరకు ఉడికేదాకా పొయ్యి మీద ఉంచుతాం. ఈ మిశ్రమాలన్నీ కలుపుకోవడానికి లోతాటి వెడల్పాటి బాండీ తీసుకుందాము. ఈ బాండీలో 2 కిలోల ఉసిరికాయలకి పావు కిలో ఆవు పిండి, పావు కిలో కారం, అలాగే
ఒక 10 చిన్నుల్లిపాయల రెబ్బలు,
వేయించుకున్న జీలకర్ర, మెంతులు, అలాగే మిక్సీ జార్లో గ్రైండ్ చేసి ఉంచుకున్న చిన్నుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఉసిరికాయలు వేయించుకున్న వంటి నూనెను కూడా ఈ మిశ్రమంలో పోసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. తర్వాత మనం ఒక బాండీలో 250 గ్రాముల వరకు ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ తాలింపులు, ఓ 8 చిన్నుల్లిపాయల రెబ్బలు, ఓ 10 ఎండుమిర్చి, 3 రెబ్బల కరివేపాకు వేసి మాడనివ్వకుండా వేయించుకొని మనం ఈ మిశ్రమాలు ఉన్న బాండీలో వేసుకోవాలి. తర్వాత ఈ చింతపండు రసాన్ని కూడా మొత్తం పోసుకొని ఒకసారి మళ్ళీ ఈ మిశ్రమం మొత్తం కలుపుకోవాలి. ఫైనల్గా ఈ ఉసిరికాయలను కూడా వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ పచ్చడి ఊరడానికి కనీసం ఓ 5 రోజులు టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్,
ఈ పచ్చడి మగ్గడానికి కనీసం ఒక 5 రోజులు టైం పడుతుంది. 5 రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇలా 5 రోజుల తర్వాత ఈ పచ్చడిని ఒకసారి మొత్తం కలుపుకొని దాంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అనిపిస్తే ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఏమా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching my videos.